ప్రశాంతమైన ఉదయాన్న గ్రామస్థులు ఒక అద్భుతమైన దృశ్యం చూసి మేలుకొన్నారు. మబ్బుపైన తేలియాడుతూ గ్రామచౌకిలోకి మెల్లగా దిగివస్తున్న ఒక మాయా గ్రంథాలయం. ఇతరులు ఆశ్చర్యపోతుండగా లీల యొక్క జిజ్ఞాస ఆమెను దగ్గరికి లాగింది. మబ్బుల సీడిపైనెక్కి ఆమె గుండె ఉత్కంఠతో ఉరకలెత్తింది. గ్రంథాలయంలోపల లీలా ఆకాశాన్ని తాకేంత ఎత్తైన పుస్తకాల పెట్టెలు, కాంతివంతంగా మెరుస్తున్న పుస్తకాలు, కథలను కుసుక్కుంటూ చెప్పే మాటలు మరియు కవిత అనే స్నేహపూర్వక గ్రంథాలయ నిర్వాహకుడిని కనుగొంది. కవిత గ్రంథాలయం తేలియాడటానికి కారణం అందులోని కథలే అని, ఆ మాయాశక్తి ప్రజలు పుస్తకాలు చదివి పంచుకున్నప్పుడు మాత్రమే పనిచేస్తుందని వివరించాడు. కాని గ్రంథాలయం యొక్క కాంతి అదురుతూ ఉంది. లీలా త్వరగా గ్రామస్థులను సమీకరించి వారిని పుస్తకాలు చదవమని, ఆ మాయను పంచుకోవాలని ప్రోత్సహించింది. లీలా కారణంగా గ్రామస్థులు కథల శక్తిని తెలుసుకున్నారు మరియు తేలియాడే గ్రంథాలయం మళ్లీ ఆకాశంలోకి ఎగసి ప్రతిచోట మాయను వ్యాప్తి చేస్తూ కొనసాగింది. చదవడం కొనసాగించండి, అది మన మాయ.